అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రైతులకు శుభవార్త అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ₹20,000 మీ మీ అకౌంట్లలోకి క్రెడిట్ కాబోతున్నాయండి. ఈ మేరకు బడ్జెట్లో జరిగే సమావేశాల్లో స్పష్టం చేసింది ఏపీ ప్రభుత్వం. రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు పంటల యొక్క పెట్టుబడి సాయం కోసం. మరి మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ₹20,000 ఆర్థిక సాయం చేస్తామని చెప్పి రైతన్నులకైతే హామీ ఇవ్వడం జరిగిందనమాట. దీనికి అనుగుణంగానే ప్రతి రైతు కూడా ఎప్పుడెప్పుడు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయా అని చెప్పి ఎదురు చూడటం జరుగుతుంది. ఆల్రెడీ 2 సీజన్లు అయిపోయాయండి. రబీ సీజన్ అలాగే ఖరీఫ్ సీజన్ 2 సీజన్లు అయిపోయాయి. మళ్ళీ మూడో సీజన్ కూడా స్టార్ట్ చేసేసారు పంటలు వేయడం. కానీ ఇంతవరకు కూడా రైతన్నుల అకౌంట్లోకి డబ్బులు అయితే క్రెడిట్ కాలేదు. దీనికి సంబంధించి రైతన్నులందరూ కూడా ఎంతో అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎట్టకేలకు మరి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే, దీనికి సంబంధించిన కీలక సమాచారం అయితే మనకు వచ్చేసిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు ఇలా స్కిప్ చేయకుండా చూడటం వల్ల వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారు. దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ని చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నవారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తద్వారా మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ కాకోకుండా తెలుసుకోగలుగుతారండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ సంక్షేమ పథకాల పూర్తి సమాచారం అనేది ఎప్పటికప్పుడు అందించబడుతూ ఉంటుందండి. మరి తప్పకుండా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పడం వల్ల వారు కూడా విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోని ప్రొలాంగ్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. రైతులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఏపీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో ఏపీ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. 3.22 లక్షల కోట్ల బడ్జెట్ను సభకు సమర్పించడం అయితే జరిగిందండి. అయితే ఎన్నికల సమయంలో చంద్రబాబు గారు ఇచ్చిన హామీల్లో కీలకమైనది raithubharosa, అదేనండి అన్నదాత సుఖీభవ పథకం. ఈ పథకం ద్వారా రైతులకు ప్రతి ఏటా కూడా ₹20,000 ఆర్థిక సహాయం అందించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. గతంలో ఈ పథకం మనకి రైతు భరోసాగా ఉండేదండి. అప్పట్లో మనకి 13,500 రూపాయలు అయితే ఇచ్చేవారు అనమాట. అంటే కేంద్రం ఇచ్చే డబ్బులతో పాటు కలిపి 13,500 రూపాయలు ఇచ్చేవారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ఈ 13,500 రూపాయలని 20,000 రూపాయలకి పెంచడం అయితే జరిగింది. ఈ 20,000 రూపాయలు కేంద్రం వాటా 6,000 రూపాయలు, అలాగే రాష్ట్రం వాటాగా 20,000 రూపాయలు కేటాయించడం జరిగిందండి. కేంద్రం తమ వాటాని అయితే ఇచ్చేయడం జరిగింది. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. కాబట్టి మనకి బడ్జెట్లో సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కదా, ఈ బడ్జెట్లో దీనికి సంబంధించిన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. తాజాగా ఈ స్కీమ్కు సంబంధించి కీలక అప్డేట్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఏపీ బడ్జెట్లో రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 6,300 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 84 లక్షల మంది రైతులకు పైనే ఉన్నారండి. వీరందరికీ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరబోతోందన్నమాట. దీంతో పాటుగా చిన్న పెద్ద అని తేడా లేకుండా వ్యవసాయం చేసే ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాల ద్వారా ప్రతి రైతుకి కూడా ఏడాదికి 20,000 రూపాయల సాయం అందిస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందండి. పిఎం కుసుమ్ పథకంలో భాగంగా వ్యవసాయ పంపు సెట్లు కూడా అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మధ్యతరగతి ప్రజలు వైద్య ఖర్చులకు ఇబ్బంది పడకుండా ఏ ఆసుపత్రికి వెళ్లకుండా 2.50 లక్షల వరకు బీమా కూడా ఇస్తామని చెప్పి మరి మనకి ఈ బడ్జెట్లో అయితే ప్రకటించడం జరిగిందండి. దీంతో పాటుగా మరి అన్నదాతలు ఎవరైతే ఉన్నారో సొంత భూమి కలిగి వ్యవసాయం చేసుకునే రైతులకే కాకుండా కౌలు భూములు సాగు చేసుకునే రైతులకు కూడా ఈ 20,000 రూపాయలు ద్వారా లబ్ధి చేకూరుస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మనకి ఈ మార్చి నెలలో దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారండి. అంటే కొత్తగా ఎవరైనా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో గతంలో డబ్బులు తీసుకున్న రైతులు కాకుండా కొత్తగా ఇప్పుడు పథకానికి అప్లై చేసుకోవాలనుకున్న రైతులు ఎవరైనా ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. మీ సచివాలయాల్లో కానీ రైతు భరోసా కేంద్రాల వద్దకు కానీ వెళ్ళి రైతులు తమ యొక్క ఆధార్ కార్డు, తర్వాత ఆ రేషన్ కార్డు, దీంతో పాటుగా పట్టాదారు పాస్బుక్ తీసుకువెళ్ళి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ జత చేసి తీసుకెళ్ళి ఈ యొక్క అన్నదాత పథకానికి అప్లై చేసుకోవాలండి. మనకి ఈ డబ్బులు మనకి ఏప్రిల్లో క్రెడిట్ అయ్యే అవకాశం అయితే కనబడుతుందన్నమాట. కాబట్టి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారు ముందుగా కౌలు రైతుల యొక్క కార్డుని అప్లై చేసుకోవాలి. కౌలు రైతులకు ఒక గుర్తింపు కార్డు ఉంటుందండి, దానిని ఆర్సీసీసీ కార్డు అని చెప్పి అని అంటారనమాట. ఈ కార్డులు మనం ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి అనుకుంటే కనుక మీ గ్రామాల్లో ఉన్న విఆర్ఓలు ఉంటారు కదండి, వారి వద్దకు వెళ్ళి మీరు ఈ కౌలు రైతు కార్డును అప్లై చేసుకోవాలన్నమాట. వాళ్ళు విఆర్ఓ లాగిన్లోకి వెళ్ళి అక్కడ డీటెయిల్స్ అన్నీ, మీ డీటెయిల్స్ అన్నీ అక్కడ అప్లోడ్ చేయడం వల్ల తర్వాత మీ ఫోన్కి ఒక ఓటీపీ అనేది వస్తుందండి. దాని ద్వారా కన్ఫర్మ్ చేసి మీకు ఆర్సీసీసీ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. కౌలు రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక విఆర్ఓల దగ్గరికి వెళ్ళి పొలం యొక్క యజమాని ఆధార్ కార్డు కూడా ఉండాలండి, పట్టాదారు పాస్బుక్ ఉండాలి, అలాగే కౌలు రైతు యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా ఉండాలన్నమాట. ఈ జిరాక్స్లన్నీ తీసుకెళ్ళి మీరు అక్కడ అప్లై చేసుకుంటే వెంటనే మీకు కౌలు రైతు కార్డు వస్తుందండి. కౌలు రైతు కార్డు మీ చేతికి వచ్చిన తర్వాత అప్పుడు మీరు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అర్హత అనేది వస్తుందన్నమాట. కౌలు రైతులు కౌలు రైతు కార్డు లేకుండా అప్లై చేసుకుంటే మరి మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి రావన్నమాట. కాబట్టి కంపల్సరీ కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ముందుగా ఈ ఆర్సీసీసీ కార్డుకి అప్లై చేసుకొని కార్డు మీ చేతికి వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. దీంతో పాటుగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలండి. ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో పడుతున్నాయి. మొన్న మనకి 19వ విడత పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు పడ్డాయి కదండి.
ఎవరైతే ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేశారో వాళ్ళకి ఫిబ్రవరి 24వ తేదీన పడిపోయాయి డబ్బులు. ఈకేవైసీ చేయించుకోని వాళ్ళకి ఇంతవరకు పడలేదండి. మళ్ళీ వారు ఇవి ఈకేవైసీ చేయించుకుని మళ్ళీ రీఅప్లై చేసుకుంటేనే పడతాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి ఇబ్బంది మీరు ఎదుర్కోకుండా ఉండాలంటే కనుక వెంటనే మరి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకొని రైతులు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా మీరు మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాలకు కానీ, రైతు భరోసా కేంద్రాలకు కానీ, లేకపోతే మీ సేవా కేంద్రాల వద్దకు కానీ వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోండి. దాంతోపాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మీ బ్యాంక్ అకౌంట్కి కూడా ఎంపీసీఎల్ లింకులు చేయడం వల్ల మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాల ద్వారా వచ్చే డబ్బులు DPT విధానం ద్వారా మనకి ట్రాన్స్ఫర్ అవుతాయి కాబట్టి, DPT విధానం ద్వారా మన అకౌంట్లోకి క్రెడిట్ అవుతాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చి పడాలి అంటే కనుక తప్పనిసరిగా ఎంపీసీఎల్ లింకులు అనేవి చేసుకొని ఉండాలి. దీంతో పాటుగా మీ ఆధార్ కార్డుకి అలాగే బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేయాలండి. దీంతో పాటుగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు కూడా లింకప్ చేయాలి. ఇలా చేసుకుని ఇవన్నీ మీరు ప్రాసెస్ అంతా చేసేసుకుని రెడీగా ఉంచుకున్నట్టయితే కనుక మనకి ఎలాగైతే పిఎం కిసాన్ డబ్బులు మన అకౌంట్లో పడ్డాయో అదే విధంగా మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ అకౌంట్లోకి జమ అయితే అవుతాయి అన్నమాట. కాబట్టి తప్పకుండా అందరూ గమనించండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.